అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి Rama'sAnandLahariకి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటో ఊహించండి. రెడీ? ఓకే. చాలా అందమైన కప్పులండి. మా అబ్బాయి ఇంట్లో ఉన్నవన్నీ పెట్టాను. షాప్ కాదండి, ఇల్లండి. ఒక్కొక్క కప్పుని చూడండి. ఏ కప్పులో అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుందో మెసేజ్ చేయండి. ఇవి కలెక్షను చాలా బాగున్నాయి కదండి. మీకు ఇలాంటివి ఏమైనా ప్రత్యేకమైన ఇంట్రెస్ట్లు ఉన్నాయా అండి? కొందరికి కప్పులైతే, కొందరికి స్టీల్ సామాను, కొందరికి బట్టలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. కలెక్షన్ అన్నది చాలా మంచి హాబీ అండి ఏదైనప్పటికీ. కాకపోతే అది డబ్బులతో కూడిన వ్యవహారం కాబట్టి అందరూ వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ మనకి ఇష్టమైన వస్తువు ఇలా చిన్న చిన్నవి అయితే కొనుక్కొని దాచుకోవడంలో మనకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కప్పులో తాగాలని అనిపిస్తూ ఉంటుంది కదండి ఇలా చూస్తూ ఉంటే. కప్పులన్నీ బాగున్నప్పటికీ కొన్ని మాత్రమే మనం తాగడానికి కన్వీనియంట్గా ఉంటాయండి. అలాంటివి చూస్ చేసుకోవాలి. అలాగే మైక్రోవేవ్స్ ఇప్పుడు అందరూ వాడుతున్నారు కదండి, అందులో పెట్టడానికి కూడా అన్ని కప్పులు పనిచేయవు. అందులో కూడా పనికొచ్చే విధంగానే మనం కప్పులు ఎప్పుడు సెలెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు సినిమాలని మంచి కాఫీ లాంటి సినిమాని పోలుస్తున్నారండి. అంటే కాఫీ అంత బాగుంటుందని అర్థం. అయితే కాఫీలు మనం రకరకాలు తాగుతుంటాం కదండి. మంచి కాఫీ అయితే మనం చాలా చక్కగా ఫీల్ అవుతాం. ఆ ఫీల్, హ్యాపీనెస్, ఆ హుషారు వేరుగా ఉంటుంది. అదే బాగలేని కాఫీ తాగితే నోరు అంత చండాలంగా అయిపోయి చీ ఏం కాఫీ అని అనుకుంటాం. అలాగే ఈ కప్పుల్ని చూస్తూ కూడా మీకు ఒక మంచి కాఫీ తాగాలనిపిస్తుందా, టీ తాగాలనిపిస్తుందా చెప్పండి. నాకైతే మంచి కాఫీయే తాగాలని అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. తప్పకుండా మీరు కూడా మంచి మంచి ఇంట్రెస్ట్లు కలిగి ఉంటారు. ఆ ఇంట్రెస్ట్లన్నీ కూడా ఏవో మాతోటి షేర్ చేసుకోండి. Bye bye.
यो मानसन्तुश्चेदौषधस्य वधोदयः। कृपावदग्रजा किं ते अहं किं वा तदग्रजः। सुनन्दन।